Hi friends, welcome back to Pallavi's Yummy Kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ టేస్టీ మరియు వెరైటీ స్నాక్ రెసిపీ అండి. మిల్మేకర్ 65 చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపరేషన్ ప్రాసెస్ కూడా చాలా తేలిక. ఇంకెందుకండి ఆలస్యం, తయారీ విధానంలోకి వెళ్ళిపోయే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేయండి. ముందుగా ఒక బండి తీసుకొని అందులో నీళ్లు పోసేసుకొని మరగనివ్వాలి. నీళ్లు మరిగాక మిల్ మేకర్ ఒక కప్పు తీసుకొని అందులో వేసేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళలో 5 నిమిషాలు నానిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత మిల్ మేకర్లో ఉన్న నీటిని అన్నింటినీ పిండేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 చెంచాల మైదా పిండి, 2 చెంచాల కార్న్ఫ్లవర్, 1 చెంచా కారం పొడి, రుచికి సరిపడా ఉప్పు, 1 చెంచాడు మిరియాల పొడి, ధనియాల పొడి 1 చెంచాడు వేసేసుకొని అన్నింటినీ ఇలా చక్కగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. చూశారు కదా, ఇలా పిండిని మొత్తం మిల్ మేకర్ ముక్కలకు పట్టేట్టుగా చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకోవాలి. నూనె వేడయ్యాక మిల్ మేకర్ ముక్కలని ఒక్కొక్కటిగా ఇలా చక్కగా నూనెలో వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పైన బంగారు రంగు వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. మిల్ మేకర్ ముక్కలు క్రిస్పీగా, క్రంచీగా, చాలా చాలా టేస్టీగా అవుతాయండి ఫ్రై అయిపోయాక. చూసారు కదా, ఇలా బంగారు రంగు వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి, తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టేసుకొని ఒక చెంచాడు నూనె పోసుకొని అందులో ఒక చెంచాడు తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, ఒక చెంచాడు కరివేపాకు, ఒక చెంచాడు వెల్లుల్లి ముక్కలు వేసేసుకొని దోరగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిపోయాక ఒక చెంచాడు సోయా సాస్, ఒక చెంచాడు వెనిగర్, ఒక చెంచాడు టొమాటో కెచప్ని కూడా వేసేసుకొని అన్నీ కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసుడు నీళ్ళను కూడా పోసేసుకొని చిటికెడు ఉప్పును కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి.
నీళ్లు మరిగాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మిల్మేకర్ ముక్కలను కూడా వేసేసుకొని ముక్కలకు ఆ సోయా సాస్ మిశ్రమం అంతా పీల్చుకునే వరకు ఉడికించుకోవాలి. చూశారు కదా, ఇలా మిశ్రమం మొత్తం దగ్గర పడిపోతే సరిపోతుంది. Tasty tasty Milmaker 65 ready అయిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టేసుకొని కరివేపాకు ముక్కలతో గార్నిష్ చేసుకుంటే tasty tasty Milmaker 65 ready అయిపోయిందండి. అచ్చం చికెన్ ముక్కల్లాగా చాలా చాలా టేస్టీగా యమ్మీగా ఉంటాయి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. బాయ్.